Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల ఎస్సీ బాలికల వసతి గృహంలో పే బ్యాక్ టు సొసైటీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రతిభా పాటవ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించి విజేతలకు నగదుతో పాటు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా పే బ్యాక్ టు సొసైటీ నిర్వాహకులు గాలిపల్లి కుమారస్వామి మాట్లాడారు. నిరుపేద విద్యార్థులకు తాము గత కొంతకాలంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు చెప్పారు. గత నెలలో శంకరపట్నం, నేడు తిమ్మాపూర్ మండలంలోని విద్యార్థులకు తమకు తోచిన సహాయం చేసినట్లు తెలిపారు. తిరుపతి బాలకిషన్, బండారి శ్రీనివాస్, కోడిముంజ శంకర్ విద్యార్థులు పాల్గొన్నారు.
పే బ్యాక్ టు సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము కరీంనగర్ నుండి ప్రతి నెల ఒక హాస్టల్, ప్రభుత్వ హాస్టల్ విద్యార్థిని విద్యార్థులకు ప్రైజ్ మనీ 1500 మరియు వస్తువులు, వస్తు సామాగ్రి, బట్టలు కానివ్వండి, వాచ్లు కానివ్వండి, వాళ్లకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళ లోపల పోటీ పరీక్షల నిర్వహణ కొరకు తయారు చేయడం కొరకు వాటిని పోటీ సంసిద్ధత గురించి పరీక్షలు రాస్తూ అందులో ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఇది ప్రతి నెల మొట్టమొదట మేము పోయిన నెల లోపల శంకరపట్నం మండలం ఎస్సీ హాస్టల్ విద్యార్థులకి ఈ పోటీ పరీక్ష నిర్వహించినాం. ఇప్పుడు ఎల్ఎండి కాలనీ గర్ల్స్ హాస్టల్కి రావడం జరిగింది. సో ఈ కార్యక్రమం లోపల వస్తువులతో పాటు వారి యొక్క విద్యాభివృద్ధి ఎలా సాగాలి అనే దానికి, సమాజం యొక్క అభివృద్ధి కొరకు వారు చేయాల్సిన దాని గురించి మా వంతుగా మేము చెప్పడం, తర్వాత మా తోచిన విధంగా సహాయ సహకారాలు అందించడం, విద్యాపరమైన సహాయం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. నాతో పాటు టీచర్లు బాలకృష్ణ సారు, తిరుపతి సారు, తర్వాత బండ శ్రీనివాస్ గారు, మేమందరం కలిసి శంకర్ సార్, కొడమంజ శంకర్ సార్, మేమందరం కలిసి ప్రతి నెల ఒక హాస్టల్ విజిట్ చేసి మా యొక్క సహాయ సహకారాలు విద్యార్థిని విద్యార్థులకు వారి అభివృద్ధికి పాటుపడేట్టుగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సో మాలాగే ఇంకా ఈ సంస్థ ద్వారా ఎవరైనా ముందుకొచ్చినా అందరం ఇట్లాగే ఎక్కడి వాళ్ళు అక్కడే పేద విద్యార్థులకు కొంత సాయం చేసి అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటున్నాను.